హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? సో నేనైతే ఇవాళ <laughs> ఏం లేదండి, ఒక బాక్స్ ఏంటి ఒక బౌల్ ఏంటి అనుకుంటున్నారా? మీరు ఆల్రెడీ క్యాప్షన్లో చూసే ఉంటారు కదా, హోమ్ మేడ్ స్ప్రౌట్స్. నేను ఎస్టర్డే పెసరట్ల కోసం అనేసి పెసలు నానబెట్టుకున్నా మొన్న నైట్. సో నాకు నిన్న మార్నింగ్ అనుకోకుండా ఎందుకో 10 ఆ టైంకి అనిపించింది, ఎక్కువ పెసలు నానబెట్టుకున్నాను కదా, కొన్ని స్ప్రౌట్స్ చేద్దామని. నాకు అనిపించిన వెంటనే నేను ఊరుకుంటానా? వెంటనే నా కాటన్ చున్నీ ఒకటి తెచ్చుకున్నాను, నీట్గా వాష్ చేసేసుకున్నాను. శుభ్రంగా 2-3 గుప్పెళ్ళ పెసలు తీసుకొని చక్కగా తడి చున్నీ కదండి, చక్కగా అందుట్లో పెట్టి శుభ్రంగా టైట్గా పెట్టుకొని చక్కగా ఓ బాక్స్లో అయితే పెద్ద బాక్స్లో పెట్టేసుకొని మూత పెట్టేసాను. ఈవినింగ్కి చిన్న చిన్న మొలకలు రావడం మొదలుపెట్టాయి. సో నేను 1 day 1.5 day ఉంచిన మొలకలు తీసేసుకుంటూ ఉంటాం ఎక్కువగా. ఎప్పుడో కానీ 2 రోజులు అట్లా ఉంచను, బాగా పెద్దవి అయిపోతాయండి. ఆ టైంలో చున్నీల నుంచి రావటం కూడా చాలా కష్టం అయిపోతూ ఉంటుంది. ఆల్రెడీ మొలకలు కొన్ని అయితే పెద్ద పెద్ద మొలకలు మీకు కనిపిస్తూనే ఉండి ఉంటాయి, బయటకు చొచ్చుకొని వచ్చేసాయి చూసారా. సో ఏంటంటే స్ప్రౌట్స్ తినడం మంచిది అని మనందరికీ తెలుసు, అవునా? సో ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో బీన్స్, చిక్కుడుకాయల పిక్కలు ఇవన్నీ కూడా స్ప్రౌట్స్ కింద నానబెట్టుకొని మొలకలు వచ్చాక తినేవాళ్ళు అంటే ఎక్కువ చాలా యూజ్ అవుతుంది, ఫైబర్ అది ఎక్కువ ఉంటుంది, మంచిగా బాగుంటుంది అనేసి, హెల్త్ బెనిఫిట్సే ఎక్కువ ఉంటాయి అనేసి. చాలా వరకు మనం తీసుకుంటూ ఉంటాం కదా, అప్పుడప్పుడు మన ఆలోచన ఏంటంటే ఎక్కువ ఫైబర్ వస్తుంది అన్నది ఒక్కటే ఆలోచిస్తూ ఉంటాం. కానీ మంచి మంచి ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ సూపర్గా మనకి ఈ విత్తనాలు ఎప్పుడైతే మనకి సీడ్స్ మొలకెత్తుతూ ఉంటాయో వీటిలో మనకి ఏమవుతుందంటే కాల్షియం అని, ఐరన్ అని, ఇట్లాగా మనకి తెలియకోకుండానే మనం చాలా మంచి nutrition, zinc, protein, antioxidants, full of magnesium, potassium ఇలాంటివన్నీ కూడా ఉండటం వల్ల మనం ఎప్పుడైతే ఇలాంటి న్యాచురల్ ఫుడ్ సోర్సెస్ తీసుకుంటున్నామో రెడ్ బ్లడ్ సెల్స్ అనేవి హ్యూజ్గా పెరుగుతూ ఉండటానికి హెల్ప్ అవుతాయి అన్నమాట. అండ్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా సూపర్గా జరుగుతుంది. అండ్ మనం ఏదైతే ఫుడ్ ఇస్తున్నామో అందులో ఉన్న న్యూట్రిషన్ అంతా కూడా, న్యూట్రియంట్స్ అంతా కూడా సూపర్గా బాడీకి అందుతుంది. అలాగే ఆక్సిజన్ ఏదైతే మనకి ఫ్లక్చువేషన్స్ లేకోకుండా సర్క్యులేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఓకే, మెయిన్లీ చెప్పాలంటే డైజెషన్ హెల్త్ అన్నది వీటికి తినటం వల్ల సూపర్గా మనకి అందుతుంది. ఇందులో ఎక్కువగా మనకి ఫైబర్ అనేది ఉంటుంది కదా, సో అందువల్ల మనకి చాలా మంచిగా డైజెషన్ హెల్త్ అన్నది సూపర్గా ఉంటుంది. ఓకే, మనం ఇచ్చే ఫుడ్లో ఉన్న న్యూట్రియంట్స్ ఏదైతే ఉందో హ్యూజ్గా మనకి ఎంత ఇచ్చేద్దామన్నా సరే బయట వాటి నుంచి అయితే ఇవ్వలేం. ఇలాంటి చిన్న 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 చిన్నవి హోమ్ మేడ్స్ చేసుకోవటం వల్ల సూపర్గా మన బాడీకి ఇవ్వచ్చు. మనం హ్యాపీగా కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్, అజీర్తి ఏదైతే ఉంటాయో, ఉబ్బరంగా ఉంది, ఏది తిన్నా నాకు అరగడం లేదు, అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి కొంచెం కంట్రోల్ అయితే చేసుకోవచ్చు. ఓకే, ఈ స్ప్రౌట్స్ వల్ల మనకి ఏంటంటే మెయిన్ ఒమేగా 3 అండి. ఒమేగా 3 చాలా రేర్గా దొరుకుతూ ఉంటుంది, ఈ స్ప్రౌట్స్లో ఎక్కువగా ఉంటూ ఉంటుంది అనమాట. అండ్ మన బ్లడ్ సర్క్యులేషన్లో ఏదైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుందో దాన్ని ఏంటారు కదా, లెవెల్స్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఓకే, దాంట్లో మంచి మనకి హెల్ప్ అవుతుందన్నమాట. అలాగే మనకి ఐ ఏదైతే ఉందో విటమిన్ ఏ అలాంటివన్నీ కూడా ఇందులో మనకు వెళ్తూ ఉంటాయి కాబట్టి సూపర్గా మనకి బాగా హెల్తీగా మనకి సపోర్ట్ ఇస్తుంది అనమాట. న్యాచురల్గా కొంచెం ఏదైనా పాయింట్ దగ్గర మనం ఇబ్బంది పడుతూ ఉంటే మనకు తెలియకుండానే ఇవి అప్పుడప్పుడు ఇస్తూ ఉండటం వల్ల మనకి ఇంత మంచి బెనిఫిట్స్ అనమాట. స్కిన్కి, హెయిర్కి. అట్లా చాలామందికి హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంటుంది, స్కిన్ డల్ అయిపోతూ ఉంటుంది. అట్లా మనకి ఫోలికల్స్, హెయిర్ ఫోలికల్స్ ఎప్పుడైతే మనకి కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నాయి, ఇలాంటివి ఇచ్చినప్పుడు ఎప్పుడైతే ఒమేగా 3 ఇవన్నీ కూడా వెళ్తూ ఉంటాయో సూపర్గా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. అలాగే మనం బయట చాలా పొల్యూషన్లో తిరుగుతూ ఉంటాం కదండి, అలాంటి టైంలో సో మెనీ టాక్సిన్స్ అవి మన స్కిన్ మీదకి వెళ్తూ ఉంటాయి, మన స్కిన్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. ఓకే, సో ఏదైతే ఫ్రీ రాడికల్స్ ఉంటాయో వాటితో మనకి ఫైట్ చేయటానికి కూడా ఫుల్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ని ఇవి ఇస్తాయి మన బాడీకి తెలియకోకుండానే. ఓకే, సో యాంటీ ఏజింగ్ అన్నది కూడా మనకి చాలా ఉండడానికి చిన్న ఏజ్లోనే చాలా పెద్దవాళ్ళలా అయిపోతున్నాం ఈ మధ్యన ఎక్కువ ఒబిసిటీ కారణంగా. అందువల్ల ఏంటంటే మనకి కొంచెం యాంటీ ఏజింగ్ కూడా అవసరమే కదా. ఎంత ఏజ్ వచ్చినా అందంగా కనిపించాలని అందరికీ ఉంటుంది కాబట్టి ఇలాంటి చిన్న చిన్న హోమ్ రెమెడీస్ని ఫాలో అయితే తప్పేముందంటారు. సో కొంచెం పేషెన్సీగా మన పిల్లల కోసం కూడా ఆలోచించండి. హెల్తీగా హ్యాపీగా ఉండాలంటే ఇలాంటివి అవసరం. వీడియో నచ్చింది కదండి, మరి ఇంకెందుకు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ హ్యాపీగా హెల్తీగా సమ్మర్ని ఎంజాయ్ చేయండి.